మతిమరుపు ఆధునిక జీవన విధానంపై దీని ప్రభావం ఎంతో ఉంది. ప్రతి వస్తువుని ప్రతి ఒక్కరూ కూడా ఏదో క్షణంలో ఏదో ఒక చోట మరిచిపోతూనే ఉంటున్నారు. ఎందుకు అలా జరుగుతుంది? దీనికి శాస్త్రజ్ఞులు ఏం చెప్తున్నారు? సూడో డెమోన్సియా అనే పేరుతో పిలువబడే ఈ వ్యాధిని మనం తెలుగులో మతిమరుపు అంటాము. ఈ మతిమరుపు వల్ల ఒక వస్తువుని మనం ఒక చోట పెట్టి పదే పదే వెతికి ఆ వస్తువు దొరకలేనప్పుడు ఇంట్లో వాళ్ళ మీద కేకలు వేయడం, ఆ టానిక్కి గురవడం జరుగుతుంది. అది చిన్న వస్తువులోనైనా జరుగుతుందంటే లేదు. ప్రతి ఒక కంపెనీ పాస్వర్డ్లు మర్చిపోవడం, ఒక ఇంపార్టెంట్ ఫైల్స్ మర్చిపోవడం, అదేవిధంగా ఇతరులకు ఇచ్చిన కొన్ని సమయంలో అమౌంట్ను కూడా మర్చిపోవడం, అంత తీవ్ర స్థాయికి ఈ వ్యాధి అయితే చాలా మందిలో ప్రబలింది. మన దేశంలో శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారం చాప కింద నీరులాగా ఈ వ్యాధి ప్రబలించి ఉంది. కానీ చాలామంది అయితే ఒప్పుకోరు. మీకు కూడా మతిమరుపు ఉందా? కంపల్సరిగా ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. దానికి నివారణ మార్గాలు ఈ వీడియోలోనైతే చెప్తాను. 60 సంవత్సరంలో పైబడిన వారికి వచ్చే ఈ డెమోన్సియా అనే వ్యాధి ఇప్పుడు ఆధునిక కాలంలో మన 25 సంవత్సరములు, 35 సంవత్సరములు, అదేవిధంగా మధ్యస్కులు ప్రతి ఒక్కరిని కూడా వెంటాడుతుంది. చిన్న పిల్లల దగ్గర నుండి యువతి యువకుల్లో ప్రతి ఒక్కరికి ఈ మతిమరుపు అనే వ్యాధి వచ్చింది. ఇది రావడానికి కారణాలు, మనం ఏదైనా ఒక చూసిన దాన్ని గుర్తుపెట్టుకోవడానికి, విన్నదాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి మన మెదడులో నిక్షిప్తం చేసుకుంటాము. ఆ నిక్షిప్తం చేసుకున్న ఏదైనా సమాచారాన్ని మనం మనకు కావలసినప్పుడు మన మెదడు మనకు అందిస్తుంది. కానీ ఆధునిక జీవన శైలి విధానంలో మన మెదడు చురుగ్గా లేకపోవడం వల్ల అవేమి కూడా మనకి సరైన సమయంలో మన మెదడు మనకి చూపించలేకపోతుంది. దీన్నే మతిమరుపు అంటాము. ఈ మతిమరుపు మెదడులో పనితీరు క్షీణించడం వల్ల జరుగుతుంది. దీన్ని చాలామంది పెద్దగా పట్టించుకోరు. కానీ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈ మతిమరుపు అనేది చాలా కుటుంబాల్లో గొడవలకి కారణమవుతుంది. అదేవిధంగా కొన్ని సమస్యలకి కారణమవుతుంది. ఈ మతిమరుపు దేనివల్ల వస్తుంది? ఈ మతిమరుపు అనేది మన జీవన విధాన శైలి వల్ల వస్తుంది. మనం కనీసం శారీరక శ్రమ లేకపోవడం, మనం చేసే పనుల్లో మన మెదడుకి పదును పట్టే విధంగా లేకపోవడం, అదేవిధంగా మనం కనీసం రోజులో ఒక 40 నిమిషాలు మినిమం శారీరక శ్రమను కలిగి లేకపోవడం, మనకి ఊబకాయం కలిగి ఉండడం వల్ల, అదేవిధంగా మనకి పుస్తక జ్ఞానం లేకపోవడం, మన మెదడుకి పదును పెట్టే పనులు చేయకపోవడం వల్ల ఇది ప్రబలిస్తుంది. అదేవిధంగా ఏకాగ్రత లోపిస్తుంది. మన మెదటి ఏకాగ్రత లోపించిందంటే మనం దాన్ని ఏకాగ్రతను కలిగి ఉండే పనులను మనం చేయాలి. కానీ అట్టు పనులను మనం ఈ మధ్యకాలంలో ఎవరు కూడా చేయట్లేదు. పూర్వకాలంలో మనకి కీబోర్డ్ సెలవులు వచ్చిన సమయంలో ఎవరి అయినా మన ఇంట్లో వాళ్ళ నెంబర్ కావాలంటే మనం వాటిని చెప్పేవాళ్ళం. 9 10 5 2 అని 10 అంకెల్ని మనం సులువుగా చెప్పేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో మన సెల్లో ఫీడ్ చేసుకుని ఉంటున్నాం. ఆ సెల్ పోనప్పుడు ఆ నెంబర్ చెప్పమంటే అది ఎవరు కూడా చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈ మధ్య చాలామంది కూడా ఇదే వీటితోటే బాధపడుతున్నారు. దీనికి చాలా చాలా వరకు మార్గదర్శకాలు ఉన్నాయి. ఆ మార్గదర్శకాలు ఏంటన్నదే నేను చెప్తాను. ముందుగా మనకి ప్రతిరోజు కూడా కనీసం ఒక గంట శరీర శ్రమ ఉండాలి. దానితో పాటు ఆరోగ్యంగా ఉండటానికి యోగా, అదేవిధంగా ఏకాగ్రతను కోల్పోకుండా ఉండటానికి పుస్తకాలు చదవడం, డ్రాయింగ్ గీయడం, మన పజిల్స్ ఆడడం, ఇటువంటివన్నీ చేయాలి. ఇటువంటివన్నీ చేసినప్పుడు మన మెదడు పనితీరు బలపడుతుంది. మనం ఏ పని చేసినా సరే అది తనలో నిక్షేపం చేసుకుని తన తన పని సక్రమంగా జరుగుద్ది. అలాగ జరిగినప్పుడు మన ఒత్తిడి తగ్గి మన గుండె వ్యాధులు, అదేవిధంగా మెదడుకు సంబంధించిన వ్యాధులు అటువంటి ఏమీ కూడా మన చెంతకైతే రావు. ప్రతి ఒక్కరు కూడా శారీరక శ్రమ అనేది చెయ్యండి. అదేవిధంగా పుస్తకాలు అనేది చదవండి. డ్రాయింగ్ గీయడం, మెదడులో పనితీరును పెంపొందించే ప్రతిదీ కూడా చేయాలి. ఎందుకంటే మెదడు సక్రమంగా పనిచేసినప్పుడే మన శరీరంలో ప్రతి వస్తువు కూడా పనిచేస్తుంది. గుండెకు సంబంధించిన పంపింగ్ విధానం కానీ, అదేవిధంగా మనం పెట్టిన వస్తువులను ఎక్కడ పెట్టాం అన్నది కానీ, ఒక వస్తువుని నిక్షిప్తించి మెదడు గుర్తు పెట్టుకోగలదు. అది మనకు కావలసినప్పుడు అందించగలదు. అందుకని మనం చాలా జాగ్రత్తగా పడి మనం మెదడుని పనితీరుని పెంపొందించే పనులను చెయ్యాలి. చెస్ గేమ్ ఆడడం, అదేవిధంగా పజిల్స్ ఆడడం, డ్రాయింగ్ గీయడం, బుక్స్ చదవడం, యోగా చేయడం, ఇటువంటి కారణాలతోటి మనం ఈ మతిమరుపు వ్యాధిని దూరం పెట్టవచ్చు. కొన్ని శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారం, కొన్ని సర్వేల ప్రకారం ఈ వ్యాధి అయితే చాలా తీవ్రంగా ఉంది. కానీ చాలామంది అయితే చెప్పుకోవడానికైతే ఇష్టపడట్లేదు. మీకు కూడా ఈ వ్యాధి ఉన్నట్లయితే మీరు తక్షణమే ఇప్పుడు నేను చెప్పిన నివారణ మార్గాలు అయితే పాటించండి. అది బుక్స్ చదవడం కానీ, ప్రతిరోజు ఒక గంట వ్యాయామం చేయడం కానీ, యోగా చేయడం కానీ వంటి మొదలగు పనులు, చిన్నపిల్లల్లో చెస్ గేమ్స్, అదేవిధంగా పజిల్స్ ఇటువంటివి కూడా మీరు నేర్పించండి. మీ పిల్లలకి సక్రమైన మార్గంలో నడిపించండి. మన మెదడు ఎప్పుడైతే సక్రమంగా పనిచేస్తుందో పిల్లల ఎదుగుదలకి అదే ఆటోమేటిక్గా బాట వేస్తుంది. వీడియో నచ్చినట్లయితే కంపల్సరిగా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో తప్పకుండా అయితే కలుద్దాం. బాయ్.